నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి, ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాడుగుల శివప్రసాద్ రావు గురువుగారు. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితే ఉన్నది. ఎక్కడా ఆగేది ఏమీ కనిపించడం లేదు. ఒకటి అయితే ఆందోళన చెందుతూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి కూడా. ఈ పని అవుతుందో కాదో, వెళితే అవుతుందో కాదో అనేటువంటి ఆందోళన, అనుమానము అనేటువంటివి రెండు వదిలిపెట్టేసి మీరు దృఢచిత్తులై మనస్సులో దృఢ సంకల్పముతో ముందుకు వెళితే యోగవంతమైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవచ్చును. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు కానీ, లేకపోతే ఇంట్లో పెద్దలు వెళుతూ ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ ఈ వారము చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా మీకు రావాల్సినటువంటి ధనం ఏదే అప్పుగా కానీ, ఎవరైనా అప్పు మీరు ఇచ్చుంటే ఆ అప్పు చాలా రోజుల నుంచి మీరు అడుగుతుండినా కూడా రానిదేదో ఈ వారము కొంచెం మీరు ఒక్కసారి అడగంగానే తెచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి జరుగుతుంది. దాంతో కొంత ఆనందముగా ఎన్నాళ్ళ నుంచో అడుగుతూ ఉంటే వచ్చింది కదా అని సంతోషదాయకముగా ఉంటారుగాక. పిల్లలు, విద్యార్థులు వీళ్ళందరూ కూడా శ్రద్ధగా చదవటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకొని చాలా శ్రద్ధాళువులై చదువుతారుగాక. ఉద్యోగస్తులకు యథావిధిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ పై అధికారులతో చిన్న మాట లాంటిదేదో వస్తుందేమో అనేటువంటి అపోహలో ఉంటారు. పరిస్థితులు అలా ఉండవచ్చును. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు ఏమైనా మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది, కానీ ముందుకు వెళుతుంది అనేటువంటిదైతే చాలా తక్కువగా ఉన్నది. ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. దీర్ఘమైనటువంటి ఆలోచనలు కొంచెం మనసులో పెట్టుకొని మదనపడటం అనేటువంటిది వదిలేయండి. ఇప్పుడు ఏమి కావాలనో ఈ వారము అనుకూలవంతముగా ఉండేటువంటి దాని వలన మీకే తెలియని ఉత్సాహం అనేటువంటిది వచ్చి అది రెట్టింపై దానికి కావలసినటువంటి విధముగా మీరు అడుగులు ముందుకు వేయటం అనేటువంటిది జరుగుతుంది అనేది ఈ వారం అంతా కూడా తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ అధికమైనటువంటి శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ మాత్రం చాలా అధికముగా ఉంటుందిగాక. ఇది ఈ వారం యొక్క పరిస్థితి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
గణపతిని ఆరాధించండి. గణపతిని మీరు ఎంత ఆరాధిస్తే అంత మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి గాక.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
వృషభ రాశి వారికి ఈ వారము చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి ధనము తప్పకుండా మీ చేతికి అందుతుంది. ఎప్పటి నుంచో రావాల్సినటువంటిది కూడా లోను కానీ ఇట్లాంటివి ఏవైనా పెట్టుంటే ఆ లోన్లు అన్నీ కూడా మీకు శాంక్షన్ అయినాయి అనేటువంటి మాట జరుగుతుంది. కొత్తగా వ్యాపారాలకు సంబంధించినటువంటి మీటింగులు అవి వేసుకొని దానికి సంబంధించినటువంటి విధానముగా మీ అడుగులు ముందుకు వెళ్తాయి. ఎక్కువ శాతం ఈ వారము కొన్ని కొన్ని నిర్ణయాలు కారు ప్రయాణములోనే, కారులో వెళుతూ వెళుతూనే తీసుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ధనరూపేణ అనుకూలముగా ఉన్నది. స్త్రీల వలన కొంత యోగదాయకముగా అనుకూలించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. భూక్రయ విక్రయాలలో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఒక భూమి వలన ఎప్పటి నుంచో వివాదములో ఉండేటువంటిది ఈ వారము ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఎవరికైనా కేసులు ఇట్లాంటివి ఏమైనా గనక ఉంటే, కోర్టు పరమైనటువంటివి ఏవైనా ఉన్నాయి అంటే అవి వాయిదాలు పడేటువంటి పరిస్థితి. ఈ వారంలో ఏదో నాకు ఒక ఇది వస్తుంది, ఒక తీర్పు నాకు ఏదో ఇబ్బందికరం అవుతుందేమో అనేటువంటి ఆలోచన ఉండేటువంటి వాళ్లకు అది వాయిదా పడి ఊరటనిచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త అనేటువంటిది మీకు రెట్టింపు ఉత్సాహంతో పని చేయటానికి దోహదపడుతుంది. ఎప్పటి నుంచో మీకు కావాల్సినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి వస్తే బాగుంటుంది మన దగ్గరికి అని ఉంటుంది. కానీ ఆ వ్యక్తి రాకపోవడం వలన చిన్న చిన్న ఇబ్బందులు లాంటివి కలగవచ్చునేమో. అంతేకాకుండా మీకు సంబంధించినటువంటి ఒక భూమి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ భూమి వలన ఏదో ఒక విచిత్రము అనేటువంటిది జరిగే పరిస్థితి ఉన్నది. ఆ భూమిలో ఏదైనా దొరకడము కానీ, లేకపోతే ఆ భూమికి సంబంధించినటువంటిది ఏదైనా ఒక అనుకూలము మీకు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నాయి గాక.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
అమ్మవారిని ఆరాధించండి. ఏ అమ్మవారు అయినా పర్వాలేదు, ఆ అమ్మవారిని ఆరాధించి ఎక్కువగా బోనాలు ఈ కార్యక్రమాలలో మీరు పాల్గొన్నారంటే ఈ వారం తప్పకుండా మీరు సఫలీకృతులవుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
మిథున రాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న విధముగా సమయానికి అన్ని పనులు పూర్తి చేసుకోవటం లాంటివి జరుగుతాయి. ప్రయాణాలలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలిగేటువంటి పరిస్థితులు ఉన్నది. అంటే దూర ప్రయాణాలు అని కాదు, సిటీలోనే వెళుతూ ఉండినా ఏదైనా మధ్యలో ఫోను వచ్చి కాసేపు పక్కకు ఆగడము కానీ చేయటము కానీ ఇలాంటివి జరిగి ఒక చిన్న ఇది అనేది జరిగే పరిస్థితి ఉన్నది. అయితే అది మంచికే జరుగుతుంది కానీ చెడుకు అనేటువంటి భావన ఏమీ లేదు. ఇంట్లో పెద్దవాళ్లకు ఎవరికైనా అనారోగ్య సూచనలు ఉంటే అవి ఆరోగ్యవంతముగా పూర్తి ఆరోగ్యవంతముగా ఉంది అనేటువంటి శుభవార్తలు తెలుస్తాయి. కొంత ధనము ఈ వారము మీ చేతికి అందబోతున్నది. తద్వారా కొన్ని రుణాలు కూడా తీర్చుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇంతేకాకుండా కొత్త వాళ్ళు పరిచయం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి గాక. ఇంతేకాకుండా ఒక శుభవార్త అనేటువంటిది మీకు తెలుస్తుంది. బంధుమిత్రుల వలన మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి గురించి ఎక్కువగా మాట్లాడుకోవడము కానీ జరుగుతుంది. బంగారుకు సంబంధించినటువంటివి, బంగారు ఆభరణాలు కొనుక్కోవడము లాంటివి కానీ, లేదా కొనుక్కున్నవి అవసరానికి ఎక్కడైనా ఏదైనా పెట్టడమో చేయటమో ఇలాంటివి కానీ వాటి గురించి ఏదో ఒక తర్జన భర్జన అనేటువంటిది ఇంట్లో కొంచెం ఎక్కువగా జరిగే పరిస్థితులు ఉన్నది. ఆనాడు చేసుంటే బాగుండే, ఇది అనవసరముగా ఈరోజు ఎక్కువ కట్టాల్సి వస్తుంది అని ఒక దాని గురించి మనఃక్లేశం, కించిత్ ఆలోచన అనేటువంటిది కలిగి కించిత్ బాధ అనేటువంటిది కూడా కలిగే సూచనలు ఉన్నాయి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు సజావుగానే ఉన్నది. ఉద్యోగస్తులకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. ఆంజనేయ స్వామిని ఏ విధముగా పూజించుకున్నా మీకు మేలే జరుగుతుంది గాక.
ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కర్కాటక రాశి వారికి ఈ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏది అనుకున్నా దృఢ సంకల్పముతో మీకు సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తున్నట్టుగా ఉంటుంది. నేను ఇది చేస్తే నాకు వస్తుంది, ఇది మేలు జరుగుతుంది, ఈ వారం ఈ పని పూర్తి అవుతుంది అని దృఢ సంకల్పముతో మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరడానికి చాలా దరిదాపుల వరకు వెళతారుగాక. అందువలన ఎటువంటి ఇబ్బంది ఉండదు. దానివలన మానసికమైనటువంటి ప్రశాంతత, ఆనందము కలుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు పై అధికారులతో చిన్న మాట పట్టింపు అనేటువంటిది రావచ్చును. ఏది ఏమైనా జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆ మాట్లాడేటువంటి దాని వలన కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది.
అనుకూలవంతముగా మాట్లాడితే, నెమ్మదిగా మాట్లాడితే, ఎదుటి వాళ్ళు రెండు మాటలు అంటున్నారు అంటే మీరు మౌనము ప్రదర్శించినారనుకోండి, సందర్భాన్ని బట్టి తప్పకుండా మీకు విజయము వైపు మీ అడుగులు ఉండబోతూ ఉంటాయి అనేటువంటిది తెలపవచ్చును. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకముగానే ఉన్నది. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుండి పెద్ద వ్యాపారస్తుల వరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. ఈ రాశి ఆడవాళ్లకు చాలా ప్రత్యేకముగా అనుకోని విధముగా ఒక అదృష్టములాగా ఒక యోగం అనేటువంటిది సంభవించే పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి గాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన కానీ శ్రీచక్ర ఆరాధన కానీ చెయ్యండి. ఈ వారమంతా కూడా చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు జరుగుతాయి గాక మీకు.
ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
సింహరాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దేనికి వెళదాము అన్న మనస్సులో ద్విస్వభావముగా, అంటే రెండు రకాలైనటువంటి స్వభావముతో ఇది ఇలా వెళదామా అలా వెళదామా అనేటువంటి ఆలోచనలతో కాస్త ఆగి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు ఉండవచ్చును. కానీ మొదట ఏదైతే మీ మనస్సులో భావన కలుగుతుందో ఆ వైపు మొగ్గు చూపండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. ఆరోగ్యపరంగా మంచి అనుకూలవంతమైనటువంటి ఇవి ఉన్నాయి. తర్వాత యోగాలు కూడా రెండు రకాలుగా వచ్చేటువంటి యోగము కనపడుతూ ఉన్నది. ధనము కూడా రెండు రకాలైనటువంటి ధనము వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఈ వారములో. అంతేకాకుండా బంధువుల యొక్క ఆగమనము వలన ఆనందముగా గడపడం జరుగుతుంది. ఒక చూడకూడనటువంటి ప్రదేశానికి వెళ్ళటము కానీ, ఇంతవరకు చూడలేని ప్రదేశానికి వెళ్ళటము కానీ, లేదా బంధువుల ద్వారా వెళ్ళవలసినటువంటి అవసరము ఆవశ్యకత ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా శ్రమ పడతారు, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని అందిపుచ్చుకుంటారు. మీ సంతాన విషయంలో చాలా శ్రద్ధ చూపుతారు. మీ ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహిస్తారు. మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయములో డాక్టర్ను సంప్రదించాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును. జాగ్రత్తగా ఉండండి, ఇబ్బందులేమీ రావు. కాస్త ఒకసారి వెళ్ళి రావటం అనేటువంటిది జరిగే పరిస్థితి కనపడుతూ ఉన్నది అనేది తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
సింహరాశి వారు ఇంకా ఎటువంటి మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేము ఏమి చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు నవగ్రహాలకు ప్రదక్షిణలు అనేటువంటివి చేయండి. 11 ప్రదక్షిణలు రోజు చేశారనుకోండి, మేలు జరుగుతుంది. కనీసము శుక్రవారము, మంగళవారము, శనివారము నాడైనా చేయండి, తప్పకుండా మీకు విజయం కలుగుతుంది గాక.
ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కన్యారాశి వారికి ఈ వారమంతా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మీకు సంబంధం లేనటువంటివి కొంతమంది పెద్దలు మిమ్మల్ని ఆహ్వానించడం లాంటివి జరుగుతుంది. మీ ప్రతిభ పెరిగేటువంటి పరిస్థితి ఉన్నది. గతములో కంటే కూడా ఇప్పుడు మెరుగైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికమైనటువంటి పరిస్థితులు మెరుగుపడతాయి. నూతన వాహన కొనుగోలు విషయము కానీ, లేదా నూతనముగా గృహం కట్టుకోవడానికి కావాల్సినటువంటి సన్నివేశము కానీ మీకు కళ్ళ ముందు కనపడేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. సహకరించేటువంటి వాళ్ళు మీకు తప్పకుండా సహకరించి తీరతారు. మీరు ఎవరికైనా ఒక మాట చెప్పారు అంటే ఆ మాట నిలబెట్టుకోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేసి ఆ మాట పోకూడదు అని కష్టము అయినా మీకు ఎన్ని ఇబ్బందులు ఉండినా ఆ మాటకు నిలబడి దానికి కావాల్సినటువంటి ఉపయోగాలు చేసి నలుగురిలో మెప్పు పొందేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీల వలన కొంత యోగము కలుగుతుంది, ధనరూపేణ కూడా యోగము కలుగుతుంది. భూముల వలన కలిసొచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది అనూహ్యముగా మిమ్మల్ని పిలిచి మీకు కొన్ని పనులు అప్పచెప్పటము కానీ, లేదా మీతో చేయించుకోవాలి అనేటువంటి ప్రయత్నముతో మీతో మాట మంతి కలిపి స్నేహపూర్వకముగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారుగాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
అమ్మవారిని ఆరాధించండి, పరమేశ్వరుని ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుందిగాక.
ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
తులారాశి వారికి ఈ వారమంతా కూడా చాలా యోగదాయకమైనటువంటి విధముగానే కనపడుతూ ఉన్నది. గ్రహాల యొక్క అనుకూలత బాగా పెరిగేటువంటి పరిస్థితి ఉన్నది. బంధుమిత్రుల యొక్క ఆగమనము, కొంత ఖర్చు కావటము, తద్వారా డబ్బు కోసము వెతుక్కోవడము ఉంది. పరిస్థితి ఏమిటి అని అనుకునే క్షణములోనే ఎప్పటిదో రావాల్సినటువంటి డబ్బు మీ చేతికి అందడము కానీ, లేదా ఒక పని చెయ్యండి, మాకు చేసి పెట్టండి అని అడ్వాన్స్ తీసుకోండి అని చెప్పేటువంటి విధము కానీ, మీ యొక్క ఆలోచనలు కొత్త పుంతనలు తొక్కేటువంటి విధముగా కొంతమందికి మీరు కలిసి మీ యొక్క ఆలోచనలు పంచుకునేటువంటి అవకాశం ఉన్నది. తద్వారా మీకు ఒక గుర్తింపు లభించడము, మీరు ఉన్నతమైనటువంటి ఆశయాల వైపు మీ యొక్క నడవడికలు మార్చుకోవటము, ఇలా పాత వాళ్ళ నుంచి రావాల్సినటువంటి డబ్బులు వసూలు చేసుకోవటము కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా బిజినెస్ చేసుకునేటువంటి వాళ్లకు, వ్యాపారస్తులకు చిన్నవాటి దగ్గర నుంచి పెద్దవాటి వరకు కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక.
ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా లెక్కాచారముగా ఖర్చు పెడితే మీకు యోగవంతమైనటువంటి ఫలితాలు ఉంటాయి గాక. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఈ పని అవ్వాలి అని దృఢ సంకల్పంతో అనుకుని మాట్లాడండి. అంతేకాకుండా మీరు సాయంత్రం 7 గంటల తర్వాత మీరు నిర్ణయాలు తీసుకోండి. అవి చాలా ఎక్కువ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
మీరు ఆరాధించాల్సినటువంటిది అమ్మవారిని ఆరాధించండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు. ఆ అమ్మవారిని ఆరాధించడం వలన చాలా విశేషమైనటువంటివి యోగవంతమైనటువంటి ఫలితాలు మీరు పొందుదురుగాక.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉంది అంటే యోగదాయకముగానే ఉన్నది. గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. మీరు ఎక్కువగా మాట్లాడడం వలన కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కలగవచ్చును. ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఒకసారి బట్టి రెండుసార్లు ఆలోచనలు చేయండి. ఆత్మబుద్ధి సుఖము చేయవా గురుబుద్ధిని విశేషిత అన్నట్టుగా మీ నిర్ణయాలు మీరు సొంతము కాకుండా ఇంకొకరిని ఎవరినైనా అడిగి తీసుకొని మీకు కావాల్సినటువంటి శ్రేయోభిలాషుల ద్వారా చర్చ చేసి ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. ఇంట్లో సర్వము అనుకూలించేటువంటి విధముగా ఉంటుంది. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. మీ తోడబుట్టినటువంటి వాళ్లకు మీరు కొన్ని పనులు చేసి పెట్టాలి అనేటువంటి గర్వముతో, గర్వంగా నేను చేసి పెడతాను అనేటువంటి భావనతో చేస్తారు. అప్పులు తీర్చుకోగలుగుతారు. కొన్ని కొత్త వస్త్రాలు కొనుక్కోవడము, ఆభరణాలు కొనుక్కోవటము, మీ జీవితానికి కావాల్సినటువంటి ముందడుగు వేసేటువంటి దానికి ఎక్కువగా ఈ వారము ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
శ్రీ మహావిష్ణువును ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది గాక.
ఈ వారం ధనస్సు రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
ధనుస్సు రాశి వారికి ఈ వారమంతా ఎలా ఉన్నది అంటే చాలా వరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఉండటం లేదు. కానీ ఎందుకో మనస్సులో అలజడి, అనానుకూలత అనేటువంటిది ఉన్నది అని కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏదైనా ఒక పని గురించి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అనేక రకాల ఆలోచనలతో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. అక్కడ కొన్ని పనులు కావాల్సినటువంటివి అవుతాయి, కొన్ని కాకపోవడం వలన కాస్త డిసప్పాయింట్ అయ్యి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఏదైనా ఒక పుణ్యక్షేత్రము లాంటిది దర్శించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. లేదా దేవాలయానికి సంబంధించినటువంటి విషయాలలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది గాక.
విద్యార్థిని విద్యార్థులకు యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారి యొక్క సంతానము మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కొంతమందికి వివాహం కాలేదే అనేటువంటి ఆలోచనలతో కించిత్ బాధాకరమైనటువంటి విషయముగా ఉండబోతూ ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ మీకు జయం కలుగుతాయి గాక.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది గాక.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
మకర రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. విపరీతమైనటువంటి తిరుగుడు ఉంటుంది. ఒకదానికి రెండుసార్లు తిరగాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చును. పనులు కాలేదు అనేటువంటి బాధతో కొంచెం టెన్షన్ పడేటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. అయితే ఎక్కువగా స్ట్రెస్ కాకండి. స్ట్రెస్ అయితే ఏమవుతుంది అంటే శరీరంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఏదైనా శాంతియుతమైనటువంటి పరిష్కారాల కోసం ఎదురు చూడండి. గతములో మీరు కావాలి అని మీ వెంట ఉన్న వాళ్ళందరూ దూరమైన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తీరుతారు. మీకు ఒక ఉన్నతమైనటువంటి ఆశయానికి, మీ ఆశయానికి తోడయ్యేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. డబ్బుకు కానీ ఆరోగ్యపరంగా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక ఉండదు. ఒక స్నేహితుడు దూరమయ్యేటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని మలుచుకుంటే మీకు కొంచెం అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు వరకు కూడా వ్యాపారములో లాభసాటిగానే ఉంటూ ఉన్నది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ డాక్టర్ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక నింద మోపుకునేటువంటి అవసరము, అవకాశము ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
మీరు చేయవలసినటువంటిది పరమశివుణ్ణి ఆరాధించండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.
కుంభరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కుంభరాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు, గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఈ వారము మీరు అనుకున్నటువంటి చోటికి అనుకున్న విధముగా వెళ్ళగలరు. అలా డబ్బులు చేతికి రాగానే ఇలా ప్రయాణాలు అనేటువంటివి ఉంటాయి. చాలా ఆనందముగా, మనస్సుకు ఉల్లాసముగా, ఎవరికీ చెప్పకుండా జాగ్రత్తగా మనసులోనే దాచుకొని కొన్ని పనులు మీరు పూర్తి అయిన తర్వాత చెబుతాము, ఎందుకు ఊరికే అనేటువంటి భావనతో ఉంటారు గాక. ఏదైనా పట్టుదల సాధించాలి అనేటువంటి పట్టుదలతో సాధించడం జరుగుతుంది మీకు. అంతేకాకుండా లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంత డబ్బు ఖర్చు కావటము కూడా ఈ వారము అనేటువంటిది ఉన్నది. జాగ్రత్తగా అనుకూలవంతముగా అడుగులు వేసి విజయం వైపు మీ యొక్క నడక ఉండబోతూ ఉన్నది. అంతేకాకుండా మీరు పోగొట్టుకున్నది గతంలో ఏదో మీకు దొరికేటువంటి పరిస్థితులు ఈ వారము చాలా ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. చిన్నపిల్లలకు, విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది.
వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది. ఉద్యోగస్తులకు అనూహ్యముగా కొంచెం ట్రాన్స్ఫర్ కావటము కానీ లేదా మిమ్మల్ని అడిగి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి గాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
కుంభరాశి వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, ఏమి చేసుకుంటే మాకు మేలు జరుగుతుంది అని ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. తప్పకుండా మీకు అనేక రకాలుగా జయము కలుగుతుంది అని తెలియజేస్తూ
ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
జయోస్తు. మీనరాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి గాక. మీరు అనుకున్నది అనుకున్నట్టు సమయానికి అన్ని పనులు కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మానసికంగా ఎక్కడో చిన్న ఆందోళన అనేటువంటిది ఉంటున్నది. జీవిత భాగస్వామి సంతోషము కోసము మీరు ఏమైనా చెయ్యాలి అనేటువంటి భావనతో ఈ వారము మీరు కొన్ని అనూహ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారుగాక. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు ఏదైనా ప్రమోషన్ లాంటిది రావటం కానీ లేదా దానికి నేను అర్హత ఉంది అనేటువంటి ఒక అప్లికేషన్ పెట్టుకోవడం లాంటివి కానీ ఇలాంటివి కొంచెము అనేక రకాలుగా ఆలోచనలతో ముందుకు పోతారు. రాజకీయ నాయకులతో ఎక్కువగా కలయిక అనేటువంటిది ఉంటూ ఉన్నది. పెద్ద పెద్ద వాళ్ళ నుండి మీకు కొంచెం ఆహ్వానం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఆహ్వానాన్ని మన్నించి వెళతారు. కుటుంబంలో పిల్లల యొక్క విషయాలలో కొంచెం శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా దాన్ని ఒక మలుపు తిప్పేటువంటి ప్రయత్నము చేస్తారుగాక. మీరు కొన్ని కొన్ని సందర్భాలలో నాకు అందరూ దూరమైనారు, నేను ఎవరితో ఉండగలను అనేటువంటి బాధ అనేది కలగవచ్చును తప్పకుండా మీకు. అయితే అన్నీ సర్దుకోవడానికి కూడా సిద్ధముగా ఉన్నాయి. కుటుంబపరముగా ఆనందముగా జీవించడానికి అనుకూలవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాకుండా పోలీసు డిపార్ట్మెంటుతో కొంత సహకారం అనేటువంటిది మీకు అందే పరిస్థితులు ఉన్నాయి అనేది ఇక్కడ స్పష్టముగా తెలుస్తూ ఉన్నది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
విష్ణువును ఆరాధించండి. విష్ణు పరంపరమైనటువంటి దేవతలను ఆరాధించవచ్చును పరిపూర్ణముగా. అప్పుడు మీకు యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి అని తెలియజేస్తూ జయోస్తు.
ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు, పాటించవలసిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
జయోస్తు. ఆశీర్వచనం.